Hi everyone, welcome to newslatestupdates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ నోటిఫికేషన్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా 18 ఏళ్ళ నుంచి 22 ఏళ్ల వారికి అయితే బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ముందుగా వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే newslatestupdates అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న ఈ క్రమంలో 18 నుంచి 22 ఏళ్ల వయసు గల ఫస్ట్ టైం ఓటర్లకు బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది airindiaexpress. విమాన టికెట్లపై భారీ తగ్గింపు అయితే ప్రకటించింది. దేశీయ విమానాలతో పాటు అంతర్జాతీయ విమానాలకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఈ క్రమంలో ఆఫర్ పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏదైతే లోక్సభ ఎన్నికల వేళ airindiaexpress గురువారం అదిరే ఆఫర్ అయితే ప్రకటించింది. తొలిసారి ఓటు వేయబోతున్న 18 నుంచి 22 ఏళ్ల వయసు ఉన్న మధ్య ఉన్న యువతకు విమాన టికెట్లపై ఏకంగా 19% మేర డిస్కౌంట్ ఇస్తున్నట్లు తెలిపింది. ఫస్ట్ టైం ఓటర్లు ఈ ఆఫర్ను ఇక దేశీయ విమానాలతో పాటు అంతర్జాతీయ విమానాల్లోనూ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. అంటే విదేశాల్లో ఉన్నవారు ఓటు వేసేందుకు వస్తున్నట్లయితే ఇది మంచి ఆఫర్ అని చెప్పవచ్చు. ఇక ఫస్ట్ టైం ఓటర్లు ఈ ఆఫర్ పొందేందుకు వ్యాలిడ్ ఓటర్ ఐడి కలిగి ఉంటే సరిపోతుంది. అలాగే తన నియోజకవర్గాలకు సమీపంలోని విమానాశ్రయాలకు వెళ్లడం, అక్కడి నుంచి తిరిగి వచ్చేందుకు ఈ ఆఫర్ ఉపయోగించుకోవచ్చని airindiaexpress అయితే తెలిపింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఫస్ట్ టైం ఓటర్లకు స్పెషల్ ఆఫర్ అయితే ప్రకటించింది ఎవరు అని చూసినట్లయితే ఇక airindiaexpress అయితే ఈ ఆఫర్ని అయితే ఇవ్వబోతున్న నేపథ్యంలో ఇక దీనికి సంబంధించి 18 నుంచి 22 ఏళ్ల వయసున్న ఫస్ట్ ఓటర్లు అయితే దీనికి అర్హులు. అంతేకాకుండా యువతను ఓటు వేసేందుకు ప్రోత్సహించేందుకు గాను vote as you are క్యాంపెయిన్లో భాగంగా ఈ ఆఫర్ లాంచ్ చేసింది airindiaexpress. ఇక ప్రధానంగా తొలిసారి ఓటు హక్కు వచ్చిన వారు తమకు రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించుకునేందుకు తమ స్వగ్రామానికి వెళ్లేలా ప్రోత్సహించడమే ఈ స్పెషల్ ఆఫర్ ఉద్దేశమని తెలిపింది. ఈ ప్రచారంతో న్యూ ఇండియా స్మార్ట్ కనెక్టర్గా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటూ సరిహద్దులను అధిగమించడంలో ప్రజలకు సహాయపడేందుకు airindiaexpress తన నిబద్ధతను పునరుద్ఘాటించిందని ఓ ప్రకటనలో అయితే తెలిపింది. అలాగే దేశంలోని యువత ఓటింగ్ నమోదు తగ్గిపోతున్న సమస్యను తగ్గించేందుకు గాను ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు airindiaexpress అయితే తెలిపింది. ఇక ప్రస్తుతం దేశంలో 18 నుంచి 23 ఏళ్ల మధ్య ఉన్నవారు 130 మిలియన్ల మంది యువత ఉన్నారు. ఇక వారందరినీ ఓటు వేసేందుకు ప్రోత్సహించేందుకు గాను ఈ ప్రత్యేక ఆఫర్ తీసుకొచ్చినట్లుగా కూడా వివరించింది. ఈ 18 నుంచి 22 ఏళ్ల వయసు ఉన్నవారు వ్యాలిడ్ ఓటర్ ఐడి కలిగి ఉంటే విమాన టికెట్లపై 19% రాయితీ కల్పిస్తామని తెలిపింది. మరోవైపు లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ 19, అలాగే 2024 నుంచి ఫలితాలు జూన్ 4, 2024 అయితే వెలువడనున్నాయన్నట్లుగా మనకి ఈ వివరణ అయితే ఇచ్చింది. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే airindiaexpress అయితే గురువారం అదిరిపోయే ఆఫర్ అనేది ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎవరు ఇది ఈ ఆఫర్కి అర్హులని చూసినట్లయితే ముఖ్యంగా 18 నుంచి 22 ఏళ్ల మధ్య యువత మీకు అయితే విమాన టికెట్లపై ఏకంగా 19% మేర డిస్కౌంట్ ఇస్తున్నట్లు తెలిపింది. ఇది కూడా ఫస్ట్ టైం ఓటర్లకు ఈ ఆఫర్ అయితే అందించబోతుంది కదా ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా వచ్చిన మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.